ఒకనాడు కశ్యప మహర్షి ఇద్దరు భార్యలు అయిన వినత, కద్రువు ఇరువురు గర్భముతో ఉండగా ఒక ఆట ఆడుతారు. ఆ ఆటలో వినతి కద్రువుతో ఓడిపోయి కద్రువకు సంతతి అయిన సర్పములు దాస్యము చేయుటకు ఒప్పుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత వినతకు గరుత్మంతుడు జన్మిస్తాడు. తన తల్లి అయిన వినత దగ్గరకు గరుత్మంతుడు వెళ్ళి, అమ్మా, మన ఈ బానిసత్వం గల కారణం ఏమిటని తెలుసుకొని కద్రువ దగ్గరకు వెళ్ళి, ఈ దాస్యపు జీవితం నుండి విముక్తి కావాలంటే మేము ఏం చేయాలి అని కద్రువను అడగగా, కద్రువు ఇలా చెబుతుంది, మాకు స్వర్గం నుంచి అమృతం తెచ్చి ఇస్తే మీకు ఈ బానిసత్వం తొలుగుతుంది అని చెబుతుంది. వెంటనే గరుత్మంతుడు ఇంద్రలోకం వెళ్ళి స్వర్గం నుండి అమృతభాండం తెస్తుండగా రెండు బిందువులు ఈ పుష్పగిరి ఆలయం దగ్గర ఉన్న ఈ పెన్నా నదిలో పడ్డాయి. అప్పటి నుండి ఇక్కడ స్నానం ఆచరించిన వారికి నిత్య యవ్వనం వస్తుండడం గమనించిన దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి చెప్పారంట. అంతటి మహాపుణ్యక్షేత్రమైన పుష్పగిరి ఆలయం గురించి పూర్తి సమాచారం కింద లింకులో ఉంది. చూసి లింక్ ఓపెన్ చేసి వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మళ్ళీ వస్తాయి. Thank you for watching.